Ajay, Vijay ఇద్దరు కవల పిల్లలు. వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళకి మంచి జీవితం ఇవ్వాలి అనే ఉద్దేశంతో వాళ్ళిద్దరినీ మంచి స్కూల్లో జాయిన్ చేశారు. ఇద్దరికీ పెద్ద చదువులు చదివించారు. పెద్దయిన తర్వాత అజయ్ మంచి ఉద్యోగంతో, నచ్చిన భార్యతో తన మనసుకు నచ్చినట్టు బ్రతుకుతూ ఉంటే, విజయ్ మాత్రం నచ్చిన ఉద్యోగం సాధించలేక తన జీవితంలో అందరితో గొడవ పడుతూ, ప్రతి క్షణం భయపడుతూ ఆందోళనతో బ్రతుకుతున్నాడు. ఎప్పుడన్నా ఆలోచించారా? ఒకే ఇంట్లో పుట్టి ఒకేలాంటి అవకాశాలు పొందిన వ్యక్తుల జీవితాలు ఎందుకు ఒకలా ఉండవు అని? ఒకరు అద్భుతమైన జీవితం జీవిస్తూ ఉంటే మరొకరు ప్రతి క్షణం ఒక గండంలా బ్రతుకుతూ ఉంటారు. ఒకరు ముట్టిందల్లా బంగారమైతే మరొకరు బంగారం పట్టుకున్న మట్టి అయిపోతుంది. ఎందుకు ఇలా జరుగుతుంది అని ఎప్పుడన్నా ఆలోచించారా? దీనికి కారణం మనిషి ఆలోచన విధానం. మన జీవితం ఎటు వెళ్తుంది అనే దాని మీద మన ఆలోచనల ప్రభావం చాలా ఉంటుంది. ఈ వీడియోలో మనం మనిషి నెగిటివ్గా ఆలోచించడానికి కారణాలు, ఆ ఆలోచనలు ఏ విధంగా మనిషి జీవితాన్ని ప్రభావితం చేస్తాయి అనేది చూద్దాం. విజయ్ జీవితం ఆందోళనగా, అసహనంగా ఉండడానికి కారణం అతని ఆలోచన విధానం. అలాగని విజయ్కి నెగిటివ్గా ఆలోచించడం సరదా అంటారా? కాదు. విజయ్కే కాదు, మనలో ఎవరికీ కూడా నెగిటివ్గా ఆలోచించడం సరదా కాదు. మన జీవితంలో మన అనుభవాలు, ఆ అనుభవాల ద్వారా మనం పొందిన బాధ, భయం అనేవి మన ఇమోషన్స్ని, మన ఆలోచనలను ప్రభావితం చేస్తాయి. అలా ప్రభావితమైన ఆలోచనలు చాలాసార్లు నెగిటివ్ని మాత్రమే ఎక్కువగా గుర్తుపెట్టుకుని మనల్ని ఆ అనుభవాలను మర్చిపోనివ్వకుండా, నిలకడగా ఉండనివ్వకుండా ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఉంటాయి. అజయ్ విజయ్ల ఆలోచన విధానం ఎలాంటిది అనేది ఒక రెండు ఉదాహరణలలో చూద్దాం. ఉదాహరణ 1. చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఈ ఇద్దరు అన్నదమ్ములకి ఆటలు ఆడేటప్పుడు దెబ్బలు తగిలాయి. వాళ్ళమ్మ ఏదో పనిలో ఉండి వెంటనే వారి గాయాన్ని చూడలేదు. తమ చుట్టూ ఉన్నవాళ్లు కూడా వారి వారి పనులలో బిజీగా ఉండి వారి గాయాలను కానీ వారి అవసరాలను కానీ పట్టించుకోలేదు. అలా తనను ఎవరూ పట్టించుకోని ఆ క్షణంలో విజయ్ మనసులో నన్నెవ్వరూ పట్టించుకోరు అనే భావన మొదలైంది. ఆ తరువాత అతని జీవితంలో అతను కోరుకున్నట్టు ఎదుటివారు ప్రవర్తించని ప్రతిసారి విజయ్ అది పర్సనల్గా తీసుకోవడం మొదలుపెట్టాడు. తనను ఎవరూ పట్టించుకోవడం లేదని, తనకు తగిన గౌరవం ఇవ్వడం లేదు అని తన మనసులోనే వ్యధన పడుతూ కృంగిపోయేవాడు. ఇలాంటి ఆలోచనలతో తనకు దగ్గరయ్యే ప్రతి ఒక్కరితో గొడవపడుతూ వారు తనని దూరం పెట్టక ముందే తానే వారిని దూరం పెట్టడం మొదలుపెట్టాడు.
అదే పరిస్థితిలో ఉన్న అజయ్ మాత్రం అమ్మ బిజీగా ఉందిలే అని అనుకుని తన దెబ్బకు తానే మందు రాసుకున్నాడు. ఆ క్షణం నుండి అతను తన అవసరాలు తానే చూసుకోవడం మొదలుపెట్టాడు. నన్నెవరూ పట్టించుకోవడం లేదు అని అనుకోకుండా నా అవసరాలను నేను చూసుకుంటాను అని నిర్ణయించుకున్నాడు. ఈ ఆలోచన విధానం వల్ల అజయ్ తన జీవితంలో తన పరిధిలో తాను ఉంటూ వేరొకరి గుర్తింపు, గౌరవం ఆశించకుండా అందరితో కలిసిమెలిసి సంతోషంగా ఉండడం మొదలుపెట్టాడు. ఉదాహరణ 2. అజయ్కి విజయ్కి రంగు తక్కువ. ఎండలో ఆడుకోవడం వల్ల వారి శరీరం కందిపోయి రంగు ఇంకా తక్కువ కనిపించేది. వారి చుట్టూ ఉన్న పిల్లలు, పెద్దవాళ్ళు వారిని నల్లగా ఉన్నావు అని పేర్లు పెట్టడం, నల్లోడా, కర్రోడా, బ్లాకీ అని వెక్కిరించడం, ఆట పట్టించడం చేసేవారు. ఇలాంటి మాటలు విన్నప్పుడల్లా విజయ్ తనలో ఏదో లోపం ఉంది అని అనుకోవడం మొదలుపెట్టాడు. రంగు తక్కువ ఉండడం వల్ల తాను అందంగా ఉండను అనే ఆత్మన్యూనత అతనిలో మెల్లిమెల్లిగా పెరగడం మొదలైంది. ఆ అభద్రతా భావం అతన్ని జీవితంలో కొత్త అవకాశాలు అందిపుచ్చుకోకుండా చేసి అతన్ని ఒక అసమర్థుడిలా మార్చేసింది. మనలో చాలామంది చిన్నప్పటి నుండి ఎదుర్కొనే సమస్య ఇది. రంగు తక్కువ అని, కళ్ళు అలా ఉన్నాయని, పళ్ళు ఇలా ఉన్నాయి అని, సన్నగా ఉన్నామని, లావుగా ఉన్నామని మన చుట్టూ ఉన్నవాళ్ళు మనకి చిన్నప్పటి నుండి వంకలు పెడుతూ ఉంటారు. వాటిని మనం కరెక్టే కదా అని ఎప్పుడైతే నమ్ముతామో అప్పటి నుండి మనల్ని మనమే చిన్నబుచ్చుకోవడం మొదలు పెడతాము. అలా మన మీద మనకి అభద్రతా భావం మొదలవుతుంది. ఇవే మాటలు వింటూ పెరిగిన అజయ్ మాత్రం, నేను నల్లగా ఉంటాను, అది నిజం, కానీ నేను నల్లగా ఉన్నా నా ముఖం కళగా ఉంటుంది. కాబట్టి నా రంగు కంటే కూడా నాలో ఉన్న మంచికి నేను ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాను అని తనకు తాను చెప్పుకున్నాడు. దాంతో పక్కవారి వెక్కిరింతలు అతన్ని పెద్దగా ఇబ్బంది పెట్టేవి కావు. వారి మాటలను అతను ఏ రోజు మనసులోకి తీసుకోలేదు. తనలో మంచిని తాను గుర్తించి దాని మీద మాత్రమే ధ్యాస పెట్టడం వల్ల అతను తన జీవితంలో తనకు నచ్చిన ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకుని తన భవిష్యత్తుని తనకు నచ్చినట్టుగా మలుచుకున్నాడు. పైన చెప్పినవి కొన్ని ఉదాహరణలు మాత్రమే. జీవితంలో ఎదురైన ప్రతి సంఘటనలో విజయ్ చెడుని వెతుక్కుంటే, అజయ్ అవే సంఘటనలలో మంచిని, తనకు మంచి చేసే అవకాశాలను వెతుక్కున్నాడు. వారు ఎంచుకున్న ఆలోచన విధానం వారి జీవితాన్ని నిర్దేశించింది. మనలో negative alochanalu, వాటి మూలాలకు చాలా కారణాలు ఉండవచ్చు. మన జీవితంలో ఎదురయ్యే ప్రతి సంఘటన మన మెదడు పొరల్లో న్యూరాన్ల రూపంలో రిజిస్టర్ అయి ఉంటుంది. మన అనుభవాన్ని బట్టి గతంలో సంఘటనలతో మన కొత్త అనుభవాన్ని కంపేర్ చేసి గతంలో మనం ఏదైతే ఎమోషన్ని అనుభవించామో దాన్ని మళ్ళీ మనకు పరిచయం చేస్తుంది మన మెదడు.
ఉదాహరణకి మీరు చిన్నప్పుడు స్టేజ్ మీద డ్రామా వేస్తున్నప్పుడు సడన్గా డైలాగ్ మర్చిపోయారు అనుకుందాం. అప్పుడు మీకు ఒళ్ళంతా చెమటలు పట్టి నోరు ఎండిపోయి నోట్లోంచి మాట బయటకు రాలేదు. ఆ అనుభవం మీ మెదడు రిజిస్టర్ చేసి దాన్ని మీ మెదడు పొరల్లో దాచేసింది. ఆ తరువాత కొన్నేళ్లకి మీరు స్టేజ్ మీద మాట్లాడే అవకాశం మళ్ళీ వచ్చింది. మీరు స్టేజ్ ఎక్కారు. ఒక్కసారిగా మీ మెదడు మీ అనుభవాన్ని, అప్పుడు మీరు అనుభవించిన ఎమోషన్స్ని మీ ముందుకు తీసుకువచ్చింది. సడన్గా ఇప్పుడు మళ్ళీ మీకు ఒళ్ళంతా చెమట పట్టింది. నోట్లో నీరు ఎండిపోయి మాట బయటికి రాలేదు. ఇది మన మెదడు మనతో ఆడే ఆట. మనం ఆ ఆటను గుర్తించి యాక్టివ్గా మన నెగటివ్ ఆలోచనలను తగ్గించుకోకపోతే మనం ఎప్పటికీ మన ఆలోచనలకు బానిసలుగా మన తలరాతకు తలవంచి బ్రతకాల్సిందే. నెగటివ్ ఆలోచనల నుండి బయటపడడానికి మార్గాలు. 1. నెగటివ్ ఆలోచనలను యాక్సెప్ట్ చేయండి. మీరు నెగటివ్గా ఆలోచిస్తున్నాను అని గుర్తించగానే అయ్యో ఇలా ఆలోచించకూడదు కదా అని అనుకోకండి. నెగటివ్ ఆలోచనలు మనలో బాధకు, భయానికి ప్రతిబింబాలు. అవి రాకూడదు అని అనుకోవడం, అవి వచ్చినప్పుడు నేనెప్పుడూ నెగటివ్గానే ఆలోచిస్తాను అని మనల్ని మనం తిట్టుకోవడం వల్ల ఆ ఆలోచనలకు మరింత బలం వస్తుంది. కాబట్టి నెగటివ్గా ఆలోచిస్తున్నాను అని మీకు అనిపించినప్పుడు 3 సార్లు గట్టిగా శ్వాస తీసుకుని మీ మనసుని ముందు కుదుట పడేలా చేయండి. ఆ తరువాత మీ మనసుకి ఇలా చెప్పండి, ఇప్పుడు నేను ఎదుర్కొంటున్న సమస్య కష్టమైనదే. వేరే వారికి ఇది సమస్య కాకపోవచ్చు, కానీ నాకు, నా మనసుకు ఇది పెద్ద సమస్య. ఈ సమస్య గురించి నేను పడుతున్న ఆందోళన నేను అర్థం చేసుకోగలను. నెగటివ్గా ఉన్న నా ఆలోచనలను కూడా నేను అర్థం చేసుకోగలను. ఆ ఆలోచనలకు, ఆ ఆందోళనకు thanks. ఇప్పుడు ఆ ఆలోచనలను వదిలేసి నా సమస్యకు పరిష్కారం ఏంటో ఆలోచించు. ఏం చేస్తే ఈ సమస్య నుండి నేను బయటపడతానో నాకు ఐడియా వచ్చేలా చెయ్యి అని మీరు మీ మెదడుకి చెప్పండి. దీనివల్ల మీ మెదడు నెగటివ్ ఆలోచనల నుండి బయటకు వచ్చి మీ సమస్యకు పరిష్కారం చూసే పనిలో పడిపోతుంది. 2. పక్కవారితో పోల్చుకోవడం మానేయండి. లైఫ్ అంటే వాడిది, నా లైఫ్ కూడా ఉంది ఎందుకు? ఇది మనం ఈజీగా అనుకునే మాట. పక్కవారి జీవితం ఎలా ఉంది అనేది మనకి నిజంగా తెలీదు. కేవలం బయటికి కనిపించే హంగులను చూసి మనం మన జీవితాన్ని వారితో పోల్చుకుని మనల్ని మనమే తీసిపడేసుకుంటూ ఉంటాము.
సమస్యలు, కష్టాలు, అభద్రత, ఆత్మన్యూనత అందరికీ ఉంటాయి. అలాంటప్పుడు మనం మాత్రమే సరిగ్గా లేము అని అనుకోవడం తప్పు. మీ జీవిత ప్రయాణంలో ప్రస్తుతం మీరు మీ సామర్థ్యాన్ని గుర్తించే క్రమంలో ఉన్నారు అని గుర్తుపెట్టుకోండి. మీ జీవితం పక్కవారిలా ఉండాలి అని ఎప్పుడూ కోరుకోవద్దు. పక్కవారిని పొగడడానికి ముందు, వారిలో మంచి లక్షణాలను గుర్తించడానికి ముందు మీలో ఉన్న మంచి లక్షణాలను, మంచి గుణాలను గుర్తించి వాటిని రెగ్యులర్గా పొగడడం, మెచ్చుకోవడం లాంటి మంచి లక్షణాన్ని అలవాటు చేసుకోండి. 3. మీ ఆలోచనలను ఒక పేపర్ మీద రాయండి. మిమ్మల్ని negative alochanalu తీవ్రంగా వెంటాడుతున్న సమయంలో ఒక పేపర్ మీద మీ ఆలోచనలను రాయండి. మీలో ఉన్న కోపం, బాధ, మీరు తిట్టాలి అనుకుంటున్న తిట్లు, ఎవరినన్నా ప్రశ్నించాలి అనుకుంటున్న ప్రశ్నలు అన్నీ కూడా పేపర్ మీద రాయండి. మీ ఆలోచనలన్నీ రాశాక మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. ఈ కోపానికి కారణం ఏంటి? నన్ను నేను నిందించుకోవడం వల్ల ఉపయోగం ఏంటి? దీనివల్ల నేను ఏం సాధిస్తున్నాను? ఈ కోపం నుండి బయటపడడానికి నేను ఏం చేయగలను? ఈ ప్రశ్నలన్నీ పేపర్ మీద రాసి వాటికి మీ మనసు ఏం చెబితే దాన్ని జవాబుగా రాయండి. దీనివల్ల మీ మనసు తేలికపడుతుంది. మీలో ఒక క్లారిటీ వస్తుంది. కావాలంటే మీ మనసు కుదుట పడిన తర్వాత ఆ పేపర్ని చించిపడేయండి. కానీ రాయడం మాత్రం మర్చిపోవద్దు. 4. మీ గురించి మీరు నెగిటివ్గా మాట్లాడడం మానేయండి. నాకు ఏదీ చేతకాదు, నేను ఎందుకో పనికిరాను, నా అదృష్టమే ఇంత, నేనేం చేసినా ఇలాగే తగలడుతుంది, నన్నెవ్వరూ అర్థం చేసుకోలేరు, నేనంటే అందరికీ లోకువే, నా అంత దురదృష్టవంతుడు ఈ ప్రపంచంలో ఎవ్వరూ ఉండరు, నేను అందంగా ఉండను, నన్నెవ్వరూ పట్టించుకోరు. పైన చెప్పిన వాటిలో అట్లీస్ట్ ఒక్క మాటైనా మీరు మీ జీవితంలో అనుకుని ఉంటారు, లేదా వేరే వారితో అని ఉంటారు. ఈ వీడియో చూశాక ఇలాంటి మాటలు మాట్లాడడం మానేయండి. మనం మాట్లాడే ఈ మాటల ప్రభావం మన జీవితం మీద చాలా తీవ్రంగా ఉంటుంది. మన మెదడుకి సరదాగా అనే మాటకి, సీరియస్గా అనే మాటకి తేడా తెలియదు. కాబట్టి మీతో మీరు మాట్లాడే మాటలను ఆచితూచి మాట్లాడండి. మీ గురించి గొప్పగా మాత్రమే మాట్లాడండి. ఉదాహరణకి కింద చెప్పిన మాటలను పదే పదే మీకు మీరు చెప్పుకోండి. నేను అందంగా ఉంటాను. నేను ఎటువంటి సమస్య అయినా ధైర్యంగా ఎదుర్కొంటాను. నేను తెలివైన మనిషిని. నన్ను నేను ప్రేమిస్తున్నాను. నేను చాలా అదృష్టవంతుడిని. నా జీవితంలో అంతా మంచే జరుగుతుంది.
నా జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్య నా లక్ష్యానికి నన్ను దగ్గర చేస్తుంది. ఈ మాటలు మీకు మీరు జపంలాగా చెప్పుకుంటూ ఉండండి. యూట్యూబ్లో దొరికే పాజిటివ్ అఫర్మేషన్స్ని రెగ్యులర్గా వింటూ ఉండండి. ఈ మాటలు మీకు చెప్పుకోవడం మొదలుపెట్టిన కొత్తలో వీటిని మీరు నమ్మకపోవచ్చు. కానీ పోను పోను మెల్లిగా మీ మెదడు ఈ మాటలను నిజం అని నమ్మడం మొదలుపెడుతుంది. నెగటివ్ ఆలోచనలు ఒక్క రోజులో మనల్ని వదిలి వెళ్ళవు. నిజం చెప్పాలి అంటే ప్రతి మనిషికి జీవితంలో ప్రతి క్షణం నెగటివ్ ఆలోచనలు వెంటాడుతూనే ఉంటాయి. ఒక సమస్య ఎదురైనప్పుడు మన ముందు రెండు దారులు ఉంటాయి. ఒకటి పాజిటివ్, మరొకటి నెగటివ్. కొంతసేపు మనం నెగటివ్ దారిలోకి వెళ్ళినా మనం కోరుకున్నప్పుడు వెనక్కి తిరిగి పాజిటివ్ దారిలోకి వచ్చే అవకాశం మన చేతిలోనే ఉంది. మీ జీవితంలో పాజిటివ్ని ఎంచుకోవాలా, నెగటివ్ని ఎంచుకోవాలా అన్న ఆలోచన వచ్చినప్పుడు పాజిటివ్ వైపు అడుగు వేయండి. నెగటివ్ ఆలోచనలను గౌరవించండి, కానీ వాటిని ఎక్కడికక్కడ వదిలేయండి. పాజిటివ్ ఆలోచనలు మీ మీద మీకు నమ్మకం పెరిగేలా చేస్తాయి. వాటిని మీ మనసుకు దగ్గరగా ఉంచుకోండి. అవి మీకు ఎలాంటి సమస్యనైనా ధైర్యంగా ఎదుర్కొనేలా చేస్తాయి. ఇవి నెగటివ్ ఆలోచనల ప్రభావాలు, ఆ నెగటివ్ ఆలోచనల నుండి బయటపడడానికి మార్గాలు. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సలహాలు, సూచనలు మర్యాదపూర్వకంగా కామెంట్ చేయండి.